మైనార్టీలపై కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వివక్ష చూపుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. రంజాన్కు ముస్లింలకు అధికారికంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి తోఫాలు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కిందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక రెడ్డి సంఘంలో ముస్లింలకు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ సందర్భంగా ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో మైనార్టీల సంక్షేమానికి సరిపడ నిధులు కేటాయించలేదన్నారు. గతంలో బీఆర్ఎస్ సర్కార్ మైనార్టీలకు పెద్దపీట వేసిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుంచి ఏటా రంజాన్కు తోఫా అందించి ముస్లింల కుటుంబాల్లో సంతోషాన్ని నింపామని గుర్తు చేశారు. క్రిస్మస్కు క్రైస్తవులకు, బతుకమ్మ పండుగకు హిందువులకు కానుకలు అందించి మత సామరస్యతను చాటిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ మైనార్టీలకు అండగా నిలబడిందని అన్నారు. కార్యక్రమంలో దుబ్బాక మస్జిద్ కమిటీ అధ్యక్షులు ఖలీల్, బీఆర్ఎస్ నాయకులు రొట్టె రాజమౌళి, ఎల్లారెడ్డి, రవీందర్ రెడ్డి, కిషన్ రెడ్డి, భూమిరెడ్డి, ఆశ యాదగిరి, బాలకిషన్ గౌడ్, బండి రాజు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
दुब्बाका हमारा मुसलमान भाइयों का रमजान का मुबारक पेश कर रहा हूँ सबको। ये हर साल में केसीआर साहब ने हर फसल को हर रमजान को बुला के सबको कपड़ा गिपड़ा दिला के थोड़ा खाना लगा के सब कुछ हमारा हुक्म में था। अभी ये रेवंत रेड्डी साहब आने के बाद सब कुछ बंद हो गया, ना रमजान नहीं है, ना क्रिश्चियन नहीं है, ना बतकम्मा नहीं है, कुछ भी नहीं है। सिर्फ हवा में सरकार चला। మరి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దుబ్బాకలో మా ముస్లిం అన్నదమ్ములకు మరి ఇఫ్తార్ తోఫా ఇవ్వాలని చెప్పి మరి మనం చేసుకోవాలని చెప్పి ఈరోజు మరి మా ముస్లిం సోదరులందరినీ కూడా పిలుచుకొని మరి అందరికీ ఒక మంచి దావత్ ఇద్దామని చెప్పి మరి రావడం జరిగింది. మరి అందరికీ కూడా రంజాన్ సందర్భంగా మా నాయకుల తరఫున, నా తరఫున, మా దుబ్బాక ప్రజల తరఫున అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you.